జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన దీప. దీప అసలు జ్యోత్స్నకు ఎలా షాక్ ఇచ్చింది? మరి దీప ఇచ్చిన షాక్ కి జ్యోత్స్న ఏం చేసింది? అసలు ఏ విషయం బయటకొచ్చింది? దీప ఇచ్చిన షాక్ జ్యోత్స్నతో ఏం చేయించింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక దీప చాలా తెలివిగా జ్యోత్స్నకు దిమ్మ తిరిగేలా చేసింది. ఏం జరిగిందంటే జ్యోత్స్న కాశీని దీపే పంపించింది అని చెప్పి ఇంట్లో వాళ్ళందరినీ రెచ్చగొట్టడంతో పాటు శివనారాయణకు కోపం వచ్చేలా చేసింది కదా. అలా చేసి శివనారాయణ చెయ్యెత్తేలా చేస్తుంది. ఈలోపే కార్తీక్ కాశీ చెంప పగలగొడతాడు. ఒకవేళ అక్కడ కార్తీక్ కొట్టకపోతే శివనారాయణ కొట్టేవాడు. దాంతో ఇక దీప అయితే చాలా బాధపడుతుంది. ఇక కాశీని అక్కడి నుంచి పొమ్మని బయటకు గెంటేశాడు కార్తీక్. దాంతో ఇక దీప మనం వెళ్ళి కాశీని కలుద్దాం, కాశీకి ఫోన్ చేయి బావా అని చెప్పానంటే నీకు కావాల్సింది నువ్వు చేయించుకుంటావు, అసలు ఆ జ్యోత్స్న అక్కడ ఏం చేసిందో నీకు అర్థమైందా అంటే కాశీని బ్యాట్ చేసిందంటే కాదు, కాశీ వంకన నిన్ను బ్యాట్ చేసింది, ఇంట్లో వాళ్ళంతా నీ మీద కోపం పెంచుకునేలా చేసింది అని చెప్పేసేసి అనగానే ఇక అప్పుడు దీప ఆలోచనలో పడుతుంది. నువ్వు ఈరోజు కాశీని ఒక చెంపదెబ్బ కొట్టించావు, ఇదే చెంపదెబ్బ నీకోసం వెయిట్ చేస్తూ ఉంటుంది జ్యోత్స్న అని చెప్పని అనుకుని ఇక అక్కడి నుంచి కార్తీక్తో పాటు బయలుదేరి వెళ్లి కాశీని కలుస్తుంది. కాశీ ఏమో అసలు మిమ్మల్ని అంటానికి వాళ్ళెవరు, అగ్రిమెంట్ అడ్డు పెట్టుకుని ఎన్ని రకాలుగా హింసలు పెడుతున్నారు అని మాట్లాడితే స్వప్న కూడా అదే మాట అంటుంది. ఇక మీరు బాధపడకండి, మేము చూసుకుంటామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పి దీపా కార్తీక్ బయలుదేరిపోతారు. ఇక ఇక్కడ పారిజాతం జ్యోత్స్నతోటి చాలా మాటలే మాట్లాడుతుంది. వాడెంతైనా నీ తమ్ముడు అని చెప్పని అనగానే, చూడు వాడు నా తమ్ముడు కాదు, నేను ఎప్పటికీ అది యాక్సెప్ట్ చెయ్యను అనగానే, వాడి తండ్రి నీ తండ్రి ఒక్కరేనే అని చెప్పని అంటుంది పారిజాతం. తండ్రి ఒక్కడే కాదు, తల్లి కూడా ఒక్కటే. దాసు శారద కూతురుగా నేను ఎప్పటికీ ఉండను, నేనెప్పటికీ దశరథ్ సుమిత్రల కూతురుగానే ఉంటాను. ఇది నువ్వు చేసిన పాపానికి ప్రతిఫలం అని చెప్పేసేసి అంటుంది జ్యోత్స్న. నువ్వు ఎప్పటికీ వాడిని అంగీకరించవు అంతే కదా అని అంటే అవును అంతే అంటుంది. సరే అయితే అని పారిజాతం అనగానే ఎందుకు సరే అంటున్నావు అని అంటుంది జ్యోత్స్న. ఏమీ లేదులే, నీ ఇష్టానికి నువ్వుండు అని చెప్పి ఇక పారిజాతం వెళ్ళిపోతుంది. దీప కాశీని కలిసి వచ్చిన దగ్గర నుంచి ఆలోచనలో పడుతుంది. ఇంటి దగ్గర చాలా ఆలోచిస్తుంది దీప. ఇప్పుడు వీళ్ళకి బుద్ధి రావాలి అంటే, బుద్ధి చెప్పాలి అంటే, క్షణక్షణం జ్యోత్స్న చస్తూ బ్రతకాలి అంటే, వణుకుతూ చావాలి అంటే ఒక పని చేయాలి అనుకుంటుంది. ఇక దీప అయితే కార్తీక్ దగ్గరకు వచ్చి నాకు ఒక చిన్న కెమెరా కావాలి అంటుంది. దేనికి? నువ్విప్పుడు ఒక స్పైలా తయారవుదాం అనుకుంటున్నావా అని అంటాడు కార్తీక్. లేదు బావా, నాకు అర్జెంటుగా ఒక చిన్న కెమెరా కావాలి అని అడుగుతుంది. దేనికో చెప్పు మరదలా అనగానే, ఏ అడిగితే కానీ ఇవ్వవా అని అంటే, సరే ఇస్తానుండు అని చెప్పేసి తన బీరువాలో అంటే అల్మరాలో పెట్టినటువంటి క్యామ్ తీసి ఇచ్చి ఎక్కడ ఫిక్స్ చేయాలో చెప్పు అంటాడు. ఇదేంటి ఏదో ఇక్కడ దుకాణం పెట్టినట్టు టక్కును తీసిచ్చావు అని అంటుంది ఇక దీప అయితే. ఆ ఇంట్లో కిచెన్లో ఒకటి పెట్టాను కదా, నేను కొన్నప్పుడు ఆఫర్లో తీసుకున్నాను, అందుకే ఇంకొకటి అలాగే ఉంది అనగానే, సరే అయితే ఇటివ్వు బావా, దీన్ని ఎలా ఫిక్స్ చేయాలో నాకు చెప్పు అంటుంది. అలా చెప్పిన తర్వాత ఫిక్స్ చేసుకుంటుంది దీప. ఆ కెమెరాని తీసుకువెళ్లి జ్యోత్స్న గదిలో ఫిక్స్ చేస్తుంది. ఇక దానికి సంబంధించిన డేటా మొత్తం కార్తీక్ ఫోన్కి వచ్చేలాగా కార్తీక్ సెట్ చేసి పెడతాడు. ఇక పారిజాతం జ్యోత్స్న మాట్లాడుకుంటుందంతా కూడా అందులో వినపడుతూ ఉంటుంది, కనబడుతూ కూడా ఉంటుంది. ఇక వెంటనే దీప వీళ్ళిద్దరూ ఎప్పుడెప్పుడు ఈ ఇంటి వారసత్వం గురించి మాట్లాడుకుంటారా అని చెప్పేసేసి వెయిట్ చేస్తుంది. అలా వెయిట్ చేసేసరికి ఇక పారిజాతం సరే అయితే అని అంది కదా, దాని కంటిన్యూటీని ఇప్పుడు జ్యోత్స్నకిస్తుంది. ఏంటి జ్యోత్స్న, నువ్వు కాశీని నీ తమ్ముడుగా యాక్సెప్ట్ చెయ్యవా? ఎందుకు చెయ్యవు? ఏ వాడు నీ రక్తం కాదా? రేపటి రోజున ఇక్కడ ఏదైనా ఏమాత్రం డౌట్ వచ్చి అనుమానం వచ్చి రక్త పరీక్షలు చేస్తే నువ్వు ఈ ఇంటి రక్తానివి కాదు అని చెప్పి క్లియర్గా తెలిసిపోతుంది. అంతేకాదు, నీ రక్తం, కాశీ రక్తం, దాసుగాడి రక్తం ఒక్కటేనని కూడా తెలిసిపోతుంది. అది గుర్తుపెట్టుకో. నువ్వు సంతోషంగా ఉండాలి అని చెప్పని అనుకున్నాను అంటే నీ వెనక నీ తండ్రి, నీ తమ్ముడు కూడా సంతోషంగా ఉండాలి అని నేను అనుకున్నాను. అంతేకాని నువ్వు ఒక్కదానివే సంతోషంగా ఈ ఆస్తి మొత్తాన్ని ఏలాలని కాదు నేను అనుకున్నది అని అనేసరికి, చూడు గ్రాని, ఈ ఇంటి వారసురాలు చచ్చింది, ఈ ఇంటికి ప్రస్తుతం నేను మాత్రమే వారసురాల్ని అని అంటూ ఉంటే, చచ్చింది అని అనుకోకు, ఎక్కడో ఒకచోట ఉండి ఉంటే అని నువ్వు అన్నావు చూసావా, దాని గురించే నేను ఆలోచిస్తున్నాను. నిజంగానే ఎక్కడైనా ఉండి ఉంటే ఆ వారసురాలు వస్తే అప్పుడు నీ పరిస్థితి ఏంటి? తన అన్ని సాక్ష్యాధారాలతో వచ్చిందనుకో, అప్పుడు అందరూ తన్ని యాక్సెప్ట్ చేస్తారు కదా.
పెంచాం కదా అని చెప్పి రక్తం కాకపోతే నెత్తిన పెట్టుకోరు కదా. పొద్దున్న చూసావుగా కాశీగాణ్ణి మీ తాత ఎన్ని మాటలు అన్నాడో. ఈ ఇంటి పని మనిషి కొడుకు, ఈ ఇంటి పని మనిషి తమ్ముడు అని చెప్పి ఎంత నీచంగా మాట్లాడాడో చూసావు కదా. అలాంటప్పుడు నువ్వు కూడా ఈ ఇంటి పని మనిషి కూతురువే అని తెలిసిన తర్వాత నెత్తిన పెట్టుకుంటాడనుకుంటున్నావా ఈ శివనారాయణ నిన్ను అని అంటుంది పారిజాతం. ఇక నాకు కావాల్సింది ఇదే బావా అని చెప్పేసి ఇది ఎడిట్ చెయ్యి, అక్కడ నా పేరు లేదు కదా, ఈ ఇంటికి తను వారసురాలు అన్నది మాత్రమే ఉంది కదా, అందుకే దాని వరకే ఎడిట్ చేసి నాకు అదొక వీడియోగా ఇవ్వు బావా, నేను జ్యోత్స్న సంగతి చెప్తాను అని చెప్పేసేసి ఇక దీప అలా వీడియో తయారు చేయించుకుని తీసుకెళ్లి ఇక జ్యోత్స్న ముందు పెడుతుంది. అది చూసి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి దీప ఇది అని చెప్పని అంటే, నువ్వు మీ నానమ్మ మాట్లాడుకున్న మాటలు, నువ్వు ఈ ఇంటి వారసురాలివి కాదని చెప్పి మీరు మాట్లాడుకుంటున్నవన్నీ కూడా రికార్డ్ అయ్యాయి జ్యోత్స్న అంటుంది. ఇదంతా ఎడిట్ చేశారంటాను అనగానే, అవునా, ఏమి ఎడిట్ చేశారని చెప్తావు చెప్పు, ఏమి ఎడిట్ చేశారని చెప్తావు? ఎడిట్ చేయటానికి ఇక్కడ మాట్లాడుకున్నది మీరిద్దరు, గొంతులు మీవి, లిప్స్ కూడా చక్కగా సింక్ అవుతున్నాయి. ఇంకప్పుడు నీ నోట్లోంచి వచ్చిన మాట కాక ఇతరులెవరో మాట్లాడిన మాటని ఎలా అంటారు? అయినా ఈ ఇంటి వారసురాల్ని నేను కాదు అని నీకు తెలిసినప్పుడు ఈ ఇంటి పెద్దవాళ్ళకి నువ్వు చెప్పాలి. అలా కాకుండా ఈ వారసత్వం నాకు కావాలి, ఖచ్చితంగా ఈ ఇంటికి నేనే వారసురాల్ని అవ్వాలి, అవసరమైతే ఇంటి వారసురాల్ని చంపాలి అని నువ్వు ఆలోచన చేయటమేంటి? ఇప్పుడు ఇది ఇలా స్ట్రైట్ గా తీసుకెళ్లి శివనారాయణ గారికి చూపించినా అని అంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఎందుకు దీపా, ఇప్పుడు నీకు బాధేంటి? ఈ ఇంటికి నువ్వేమైనా వారసురాలివా అని చెప్పని అడుగుతుంది జ్యోత్స్న. నేనవ్వచ్చు, లేకపోతే స్వప్న అవ్వచ్చు, లేకపోతే ఇంకెవరో అవ్వచ్చు, ఇంకెవరో అవ్వచ్చు, తెలీదు కదా అనగానే స్వప్న ఎందుకు అవుతుంది? స్వప్న ఇంటి వారసురాలు అవ్వడానికి అవకాశమే లేదు, ఎందుకంటే స్వప్న కావేరి గారి కూతురు అని చెప్పని అంటుంది. అయితే నేనవ్వచ్చంటావా అంటుంది. నువ్వు కుబేర్ కూతురువి కదా అని అంటే, ఏమో ఆయనకి ఎక్కడైనా దొరికానేమో, ఎవరికి తెలుసు చెప్పు అనగానే, ఏంటిది దీనికి నిజం తెలిసినట్టే మాట్లాడుతుంది అని కంగారు పడిపోతూ ఉంటుంది జ్యోత్స్న. జస్ట్ ఊరికే జోక్ చేస్తున్నాను, ఏమో నిజం మనకి తెలియదు కదా, నువ్వెలా అయితే నేను ఈ ఇంట్లో పుట్టాను అని అనుకుంటున్నావో అలాగే నేను కూడా వాళ్ళ ఇంట్లో పుట్టాను అని అనుకుంటున్నానేమో, నేను కూడా వాళ్ళకి దొరికానేమో, నువ్వు అనుకోకుండా వచ్చి సుమిత్ర గారి ఉయ్యాల తొట్టిలో పడ్డట్టుగా నేను కూడా రోడ్డున పడ్డానేమో, రోడ్డు మీదే వాళ్లకు దొరికానేమో, నేనే ఇంటి వారసురాలనేమో ఎవరికి తెలుసు అంటుంది. ఇప్పుడు ఏమంటున్నావు దీప అనగానే, చూడు, నీది కాని స్థానాన్ని నువ్వు అనుభవిస్తున్నప్పుడు నోరు మూసుకుని ఉండాలి, అంతేకాని అనవసరంగా నా జోలికొచ్చి నన్నేదో బ్యాడ్ చేద్దామని నా కుటుంబం అందరినీ ఇబ్బందులు పెడితే ఊరుకునే ప్రసక్తే లేదు. ఇంకొక్కసారి అధిక తెలివితేటలు ప్రదర్శించి ఏ గొడవనైనా తీసుకొచ్చి నాకే ముడిపెట్టాలని చూస్తే ఈ వీడియో శివనారాయణ గారి చేతుల్లో ఉంటుంది, జాగ్రత్త అంటుంది దీప. సరే, ఇకపై నీ జోలికి నేను రాను, నా జోలికి నువ్వు రాకు అంటుంది. అసలు నీ జోలికి రావాల్సిన అవసరం నాకేంటి? నీకోసమేమన్నా ఇంటికొచ్చానా ఏంటి? నేనొచ్చిన పర్పస్ వేరు, నేనొచ్చిన పని వేరు. సో నా పని నేను చేసుకుంటాను, నువ్వు నా జోలికి రాకు. వచ్చినట్టుగా నీవున్నావో నీకు నామరూపాలు లేకుండా చేస్తాను, జాగ్రత్త అంటుంది దీప. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.